ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. గగన్ తన బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటాడనమాట, తల స్నానం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి వెనక నుంచి వచ్చి సోప్ తీసుకోండి అనగానే thank you అని చెప్పి చక్కగా సోప్ రుద్దుకుంటూ ఉంటాడు. ఇక భూమి కూడా సోప్ తీసుకొని ఈపు చక్కగా రుద్దుతూ ఉంటుంది గగన్కి. ఆ తర్వాత ఇక తల మీద షాంపూ వేసి ఇక తల స్నానం కూడా చేయిస్తూ ఉంటుంది. ఇటు కళ్ళ మీద ఉన్న సోప్ని తన వేలతోని ఇలా అంటుందన్నమాట భూమి. ఇక కళ్ళు తెరిచి చూడగానే గగన్ ఎదురుగా భూమి కనిపిస్తుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతాడనమాట షాక్లో గగన్ భూమిని. అప్పుడు భూమి నేను ఎక్కడికైనా వస్తా, ఎలా అయినా వస్తా అని చెప్పి చెప్తూ ఉంటుంది. పో బయటికి పో అని చెప్పి అమ్మా అమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక కింద ఉన్న శారదా పూర్ణి ఏంటి గగన్ అరుస్తున్నాడు అని చెప్పి గబగబా ఇక గగన్ రూమ్ దగ్గరికి వెళ్తారనమాట, బాత్రూమ్ దగ్గరికి. ఇక అప్పుడే తన బాత్రూమ్ నుంచి బయటకు వచ్చేస్తాడనమాట గగన్ భయంతోని. ఏంటి ఏమైందిరా అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ ముందు బాత్రూంలో ఉన్న తైతక్కిని బయటికి రమ్మను అనగానే ఏంటి భూమి వచ్చిందా అని చెప్పి శారద అడుగుతుంది. అవునమ్మా కావాలంటే వెళ్ళి చూడు అని చెప్పి గగన్ అంటాడు. ఇక వెళ్ళి చూడుపో అని చెప్పి శారద చెప్పడంతో ఇక పూర్ణి బాత్రూంలోకి వెళ్తూ ఉంటుంది. మరి నిజంగానే భూమి బాత్రూంలో ఉందో లేదో చూడాలి.